డాక్టర్ బెల్లి యాదయ్య జన్మదినం సందర్భంగా వారి నివాసంలో మర్యాదపూర్వకంగా కలిసి జన్మదిన శుభాకాంక్షలు తెలిపిన యాదవ్ ఉద్యోగుల సంఘం జిల్లా అధ్యక్షులు తరాల పరమేష్ యాదవ్, సలహాదారులు ముప్పిడి మల్లయ్య యాదవ్, జిల్లా ఉపాధ్యక్షులు బాతుకు శ్రీనివాస్ యాదవ్, యాదవ యువజన సంఘం జిల్లా అధ్యక్షులు గంగుల చందువంశీ యాదవ్, ఉద్యోగుల సంఘం జిల్లా కార్యదర్శి చింతకాయల రామచంద్ర యాదవ్, రాయనబోయిన రాంబాబు యాదవ్, చిట్టబోయిన లింగయ్య యాదవ్, శంకరబోయిన మల్లేష్ యాదవ్, నల్లబోతు సురేష్ యాదవ్, యాదవ్ యువజన సంఘం పట్టణ అధ్యక్షులు కనుకుంట్ల రాజు యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
ఆత్మీయ అన్నయ్య డాక్టర్ బెల్లి యాదయ్య గారి జన్మదినోత్సవం సందర్భంగా ఈరోజు వారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నిజంగా యాదన్న నల్గొండకి ఒక తొలికోడి. ఎందుకంటే ఆయన పెట్టేటటువంటి యొక్క మెసేజ్తోనే 3 గంటలకు అందరికీ కూడా మెసేజ్ వెళ్తుంది. ఆ మెసేజ్ని చూసిన తర్వాత నిజంగా చాలా నాకైతే అంటే నా ఫీలింగు ప్రతిరోజు కూడా యాదన్న పొద్దున్నే 3 గంటలకు మెసేజ్ పెట్టడం, ఆ మెసేజ్తోని ఏంటిది మేలుకోవడం, అంటే తర్వాత కొద్దిసేపు పడుకున్నా కానీ దాని ఇంపాక్ట్ అనేది చాలా ఉంటుంది. అదేవిధంగా ఇంకా వారి పుస్తకాలంటే ఒకసారి అయితే నేను చదివితే అర్థం కాదు, కనీసం 4-5 సార్లు చదివైనా సరే దాంట్లో ఉన్నటువంటి సారాన్ని కాస్తో కూసో ఏంటిది మైండ్కి ఎక్కించుకోవడానికి చూస్తూ, నేను కూడా ఉపాధ్యాయుని కాబట్టి అన్నగారి యొక్క పుస్తకాలతో నేను చాలా ప్రభావితం కావడం జరిగింది. నిజంగా మరొకసారి యాదన్నకు హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you, thank you అన్నగారు.